Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుడి చల్లని చూపులు మనపై ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి. ఈరోజు బాబా గారు నుంచి ఒక మంచి మాటను మనం తెలుసుకోబోతున్నాం. మన సాయి సద్గురువుల వాక్కు ఎప్పుడూ వృధా కాదు. గురువాక్కులు అంటే దైవవాక్కులే. గురు రూపంలో మనం దైవాన్ని ఆరాధిస్తున్నాం. సంపూర్ణమైన ప్రేమతో ఆ దైవం గురువు రూపంలో మనల్ని అనుగ్రహిస్తున్నారు. గురువు అనుగ్రహం పొందితే సర్వదేవతల అనుగ్రహము పొందినట్లే అని పెద్దవాళ్ళు చెబుతుంటారు. అటువంటిది మనం సాయి సద్గురువుల మాటలను వింటూ వారు చెప్పినటువంటి విధంగా మనం జీవితంలో నడుచుకోగలిగితే మన జీవితంలో వచ్చేటువంటి అద్భుతమైన ఆనందాన్ని తప్పకుండా అనుభవించగలం. మన జీవితం కూడా మన కుటుంబానికి, సమాజానికి మార్గదర్శనం అవుతుంది. ఈరోజు బాబాగారు మనతో చెప్పే ఆ అద్భుతమైన మాటలు ఏమిటో తెలుసుకుందాం. సాయి మనతో చెబుతున్నారు, తల్లి, నువ్వు ఆనందపడే ఒక చక్కటి మాటను నీతో చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు బిడ్డా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. త్వరలో ఈ సమస్యలన్నీ తొలగిపోయి నూతన ఉత్తేజంతో కొత్త జీవితాన్ని నువ్వు చూడగలవు. ఆ ఆనందాన్ని మనసారా నువ్వు అనుభవించనుగలవు. తల్లి, ముందుగా ఈ ఒక్క విషయాన్నైతే నువ్వు గుర్తుపెట్టుకో. నీపై నీకు సంపూర్ణమైన నమ్మకాన్ని ఉంచుకో. నీ నమ్మకాన్ని నీవు ఎప్పుడూ కోల్పోకు. అదేవిధంగా నాపై నీకున్న నమ్మకాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ జారిపోనీయకు. అదేవిధంగా నువ్వు చెయ్యవలసిన పనిలో కూడా ఎప్పుడు ఎక్కడా నిరాశ చెందకు. అదేవిధంగా నువ్వు నాపై నమ్మకంతో ఆశతో చేసే ప్రయత్నంలో నేను నిన్ను ఎప్పుడూ ఓడిపోనివ్వను. కానీ నువ్వు నా ప్రయత్నంలో ఓడిపోతున్నాను, పడిపోతున్నాను అని నిరుత్సాహపడుతున్నావు. నిన్ను పైకి లేపి విజయం వైపుకు తీసుకువెళ్లేందుకు నీకు నా సహాయం ఎప్పుడూ ఉంటుంది అని మనతో సాయి తండ్రి చెబుతున్నారు. మన జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టము కూడా మనం ప్రయత్నంతో, నమ్మకంతో గెలుచుకోవాలి. వాటిని మనకు బాబాగారు ఎప్పుడూ సంపూర్ణంగా అనుగ్రహిస్తారు.
బాబాగారు మనకు గురువు కనుక మార్గనిర్దేశం చేస్తారు. మనం మనపై నమ్మకాన్ని కోల్పోకూడదు. భగవంతుడిపైన అస్సలు నమ్మకాన్ని కోల్పోకూడదు. మన ప్రయత్నంలో ఎక్కడా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తే మనం ఎటువంటి కష్టంలో ఉన్నా ఆ కష్టం నుండి బయటపడవేయడానికి దైవం గురువు రూపంలో మనకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు అని బాబాగారు మనకు ఒక చక్కని సందేశాన్ని అనుగ్రహించారు. మనకు సాయి తండ్రి తెలియజేసిన ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చక్కని కథ రూపంలో మన సాయి తండ్రి వాక్కు ద్వారానే తెలుసుకుందాం. పూర్వం గోవర్ధనపురం అనే గ్రామంలో భూమయ్య అనే ఒక పెద్ద జమీందారీ ఉండేవాడు. భూమయ్యకు వివాహమై 10 సంవత్సరాలు అయినా ఒక్క సంతానం కూడా కలగరు. భూమయ్య భార్య ఆ దిగులుతోనే కొన్నాళ్లకు మంచం పట్టి చనిపోతుంది. భూమయ్యకు సంతానం లేరని, భార్య కూడా చనిపోయిందని ఇంట్లో వాళ్ళు అతనిని మళ్ళీ వివాహం చేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా భూమయ్య వివాహం చేసుకోడు. ఒకరోజు భూమయ్య ఆ ఊళ్ళోనే ఉంటున్న తన దూరపు చుట్టము చనిపోయాడని తెలిసి అక్కడకు వెళతాడు. అతనికి ఒకే ఒక్క ఆడపిల్ల ఉందని, భార్య బిడ్డ పుట్టిన కొద్ది రోజులకే గుర్రపు వాతంతో చనిపోయేసరికి ఆమె మీద దిగులుతో భర్త కూడా చనిపోయాడని, ఇప్పుడు ఆ పిల్లను చూసుకునేందుకు ఎవ్వరూ లేరని తెలిసి భూమయ్య ఆ బిడ్డను తనతో పాటు తెచ్చుకుంటాడు. ఆ బిడ్డను పెంచి పెద్ద చేస్తూ తనకు బిడ్డలు లేరన్న లోటును భూమయ్య మర్చిపోతుంటాడు. ఆ బిడ్డకు మంచి మంచి విషయాలను నేర్పిస్తూ మనకు మనపై నమ్మకం ఉండాలని, దైవం మనం చేసే ప్రతి పనిలోనూ మంచి చెడులు చూస్తుందని, మనకు సహాయం చేస్తుందని చెప్పేవాడు. ఆ మాటలు విని పెరుగుతున్న సుగుణ తండ్రి చెప్పిన ప్రతి మాటను కూడా నమ్మేది. ఆ పిల్లకు కూడా భూమయ్య అంటే ఎంతో ప్రాణం. ఆ బిడ్డను ఎంతో ప్రేమగా పెంచుతున్న భూమయ్య ఆ బిడ్డకు ఎంతో ఘనంగా ఒక జమీందారుకు ఇచ్చి వివాహం చెయ్యాలని భూమయ్య ఎన్నో కలలు కంటుంటాడు. భూమయ్య పంట పొలాల పనుల కోసం చేలకు వెళ్ళి ఆ పనులన్నిటినీ అతనే దగ్గర ఉండి స్వయంగా చూస్తుంటాడు. భూమయ్యకు కొంత సమయానికి గుండెల్లో నొప్పిగా అనిపించి తన పక్కనే ఉన్న పాలేర్లతో ఆ విషయాన్ని చెప్తారు. వాళ్ళు బండి కట్టుకుని భూమయ్యను తీసుకుని వెళ్ళేటప్పటికే భూమయ్య మరణిస్తాడు. దాంతో భూమయ్యను తెచ్చి ఇంటి దగ్గర ఉండే అతని కూతురు సుగుణకు అప్పచెప్తారు. భూమయ్య కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన సుగుణ భూమయ్య లేడనే దిగులుతో ఉండగా భూమయ్య అన్నదమ్ములు, బంధుమిత్రులు అందరూ కలిసి భూమయ్య ఆస్తి మొత్తము వాళ్లకు దక్కాలని అనుకుంటూ, అలా దక్కాలి అంటే సుగుణ వాళ్లకు ఇబ్బందికరంగా ఉందని సుగుణ ఏమీ అనకుండా ఆ ఆస్తి అంతా సుగుణకు కొంచెం కూడా ఇవ్వకుండా వాళ్లే తీసుకోవాలని అనుకుని, అలా చేస్తే ఊరిలో భూమయ్య వల్ల మేలు పొందిన వాళ్ళు ఎవరైనా భూమయ్య తరపుగా సుగుణకు కూడా కొంత ఆస్తి ఇవ్వమని అడుగుతారని వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటూ ఉంటారు.
ఆ మాటలు విన్న భూమయ్య తమ్ముళ్లలో ఒకడు, మనం సుగుణకు కొంచెమైనా ఆస్తిని ఇవ్వకపోతే ఊరి జనాల ముందు గొడవలు జరుగుతాయని, కాబట్టి ఆలోచించి సుగుణకు కొంచెమైనా ఆస్తి ఇవ్వవలసి ఉంటుందని, అందువలన అన్న భూముల్లో అస్సలు పనికిరాని బీడు భూమి ఆ కొండల మధ్యన ఉన్న 1000 ఎకరాలను సుగుణకు ఇచ్చేద్దామని, మిగిలిన ఆస్తులను మనమందరము పంచుకుందామని సలహాను ఇస్తాడు. అతను చెప్పినట్లుగానే దేనికి పనికిరాని జనసంచారం కూడా లేని ఆ భూమిని సుగుణ పేరు మీద రాసి మిగిలిన ఆస్తులన్నిటినీ వాళ్ళ పేరు మీద రాయించుకుని ఊరి పెద్దల ముందు ఆ ఆస్తిని పంపకాలు చేస్తారు. సుగుణను ఎవరు వివాహం చేసుకున్నా ఆ 1000 ఎకరాలు సుగుణ వాళ్ళకే చెందుతుందని చెప్తారు. వాళ్ళు ఎంతో ప్రేమతో సుగుణ గురించి అంతలా ఆలోచిస్తున్నారని సుగుణ అనుకుంటుందే కానీ ఆ భూముల విషయాలు ఏవీ కూడా సుగుణకు తెలియదు. వాళ్ళు ఇచ్చిన ఆస్తిని తీసుకొని పక్కకు వచ్చేసిన తరువాత ఊళ్ళో కొంతమంది సుగుణ మేలు కోరేవాళ్ళు సుగుణకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తారు. కానీ ఆస్తి పంపకాలు జరిగిపోయి ఎవరికి వాటా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవడంతో తనకు దేనికి పనికిరాని ఆ భూమిని ఇచ్చారని దానిని చూసుకుంటూ బాధపడుతూ, ఎదుటివారికి మనం మేలు చేస్తే మనకు తప్పక మేలు జరుగుతుందని తండ్రి చెప్పిన ఏ మాట తన జీవితంలో జరగలేదని సుగుణ బాధపడుతూ ఉంటుంది. తన తండ్రి భూమయ్య బతికి ఉంటే తనకు అలా జరిగేది కాదని, తనకు కూడా అన్ని న్యాయంగానే పంచి ఇచ్చేవాడని, కానీ అతను లేకపోబట్టి వాళ్ళందరూ ఆ విధంగా మోసం చేశారని సుగుణ తెలుసుకుని బాధపడుతున్న సమయంలో సుగుణకు చిన్నతనం నుంచి పరిచయం ఉన్న ఆ ఊరివాడైన శేఖరుడు అనే వ్యక్తి సుగుణ దగ్గరకు వచ్చి అతను సుగుణను వివాహం చేసుకుంటానని, 2 ఏళ్ల పాటు ఇతర ప్రదేశాలలో కష్టపడి ఎంతో ధనాన్ని పోగు చేశానని, తనకు సుగుణ అంటే ఇష్టమని ఆ విషయాలను భూమయ్యతో మాట్లాడేందుకు వచ్చేటప్పటికి భూమయ్య లేడు అన్న విషయాలన్నీ అతను తెలుసుకున్నానని, సుగుణను వివాహం చేసుకోవటమే కాదని ఆ బీడు పడిన భూమిని తాను పండించగలనని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సుగుణతో పాటు అక్కడ ఉన్నవాళ్ళు ఆ భూమి బీడుపడిన భూమితో పాటు పగలే పిశాచాలు కూడా తిరిగే భూమిని, అందువలనే అక్కడ ఎవ్వరూ ఆ ప్రదేశానికి వెళ్ళరని చెప్తాడు. ఆ మాటలు వింటున్న శేఖరుడు అతను ఎలాగైనా ఆ భూమిని పండించి చూపిస్తానని, సుగుణకు ఇష్టమైతే ఆమెను వివాహం చేసుకుంటానని చెప్తాడు. చిన్నప్పటి నుంచి శేఖరుణ్ణి చూసి పెరిగిన సుగుణ శేఖరుడు ఎటువంటి వాడో తనకు తెలుసు కాబట్టి శేఖరుణ్ణి తను వివాహం చేసుకుంటానని సుగుణ అతడిని వివాహం చేసుకుంటుంది. పట్నం వెళ్ళి సంపాదించిన ధనంతో 2 ఎడ్లను ఒక నాగలిని కొని శేఖరుడు ఆ పంట పొలాలకు వెళతాడు. మొదటి రోజు దున్నడానికి మొదలుపెట్టినప్పుడే కొంతసేపటికే ఆ ప్రదేశంలో విపరీతమైన నవ్వులు, వెర్రి కేకలు వినపడడంతో అక్కడికి వచ్చిన ఆ రెండెడ్లు బెదిరి పారిపోతాయి. కానీ శేఖరుడు మాత్రం ఎడ్లను కొన్న ధనం నష్టపోయినప్పటికీ అతను పట్టు వదలకుండా తానే దున్నగలిగినంత వరకు ఆ భూమిని దున్ని ఇంటికి చేరుకుంటాడు. అలా ఒక వారం రోజుల పాటు పనిచేసి ఆ 1000 ఎకరాల భూమిలో నుంచి 3 ఎకరాల భూమిని దున్నుతాడు. అక్కడ తను అనుకున్న గింజలను జల్లి నీటిని కూడా పెడతాడు. పంట ఎలా పండుతుందో, శేఖరుడి వల్ల ఇది అంతా అవుతుందో లేదో, పంట ఇంటికి ఎలా చేరుతుందో అని సుగుణ బాధపడుతూ ఉంటుంది. కానీ శేఖరుడు ఒక్కడే ఆ పంటను మొత్తాన్ని ఇంటికి చేరుస్తాడు. అది చూసిన సుగుణ ఈసారి పంటకు నేను కూడా సహాయం చేస్తానని శేఖరుడితో చెప్తుంది. అయితే శేఖరుడు మాత్రం తనను వద్దని, తనను తన తండ్రి ఎంతో గారాబంగా చూసుకున్నాడని, అంతేకాకుండా తను గర్భవతి కూడానని, అందువలన అటువంటి ఏ పనులు చెయ్యొద్దని శేఖరుడు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. మరుసటి సంవత్సరం ఆ సంవత్సరం కంటే మరింత పంటను ఎక్కువగా పండించాలని శేఖరుడు ముందుగా ఆలోచించి ఆ ఊరిలో కొంతమందితో అతను వెళ్ళి అక్కడ పంట పండించినప్పుడు అతనికి ఏమీ కానిది వాళ్ళందరికీ కూడా ఏమీ కాదని వాళ్ళను సహాయం చెయ్యమని అడుగుతారు. కానీ ఎవ్వరూ కూడా మేము రాలేమని, అది పగలే పిశాచాలు తిరిగే ప్రదేశమని, మేము రామని శేఖరుడితో చెప్తారు. ఆ మాటలు విన్న శేఖరుడు అతను ఒక్కడే ఆ పంట పొలాలను దున్ని తనకు కుదిరినట్లుగా ఈ సంవత్సరం కూడా ఎంతో కొంత పండించాలని, ఇంటికి ధాన్యానికి కరువు లేకుండా సుగుణ ఇబ్బంది పడకుండా ఉండేలా చెయ్యాలని అతను ఒక్కడే వెళ్ళి ఆ పంట పొలాలను దున్నుతూ ఉంటాడు. అయితే అదంతా చూస్తున్న సుగుణ మాత్రం తన తండ్రి భూమయ్యను తలుచుకొని తన తండ్రి బ్రతికి ఉంటే శేఖరుడికి అంత కష్టం కలిగేది కాదని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తున్న భూమయ్య ఆత్మ తన కూతురు ఆ విధంగా బాధపడుతుందని, తన బాధను ఎలాగైనా తీర్చాలని పిశాచాల నాయకుడు దగ్గరకు వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకొని తన కూతురుకు కలిగిన శ్రమను కూడా తీర్చమని, ఆ ప్రదేశంలో ఉండే పిశాచాలు అన్నిటినీ అక్కడి నుంచి పంపించెయ్యమని, నువ్వు పిశాచాల నాయకుడివి కాబట్టి నువ్వు చెప్తే అవి అన్నీ తప్పకుండా వింటాయని తన అల్లుడికి సహాయం చెయ్యమని భూమయ్య కోరుకుంటాడు. మొదట భూమయ్య కోరికను విని ఆశ్చర్యపోయిన పిశాచాల నాయకుడు, నేను పిశాచాన్నని తెలిసి కూడా నాపై ఎంతో నమ్మకంతో నా దగ్గరకు వచ్చి నువ్వు ఈ విధంగా కోరావు కాబట్టి నేను నీ అల్లుడికి తప్పక సహాయం చేస్తానని భూమయ్యతో చెప్పి శేఖరుడు పనిచేస్తున్న దగ్గరకు వెళ్ళి, పొలంలో పనిచేస్తున్న శేఖరుడిని పిలిచి, నేను ఇక్కడ పని చేసేందుకు నాకు ఏదైనా పనినివ్వమని అడుగుతాడు. వెనక్కి తిరిగి చూస్తే అతను నల్లగా పెద్ద భారీ ఆకార శరీరంతో కనపడుతూ ఉంటాడు. అది చూసిన శేఖరుడు తన దగ్గర ఏ పని లేదని అతడిని వెళ్ళిపోమని చెప్తాడు. అందుకు అతను నాకు పని ఇచ్చి చూడమని, నువ్వు ఒక్కడివే ఎంతవరకు కష్టపడగలవని, నేను నీకు తప్పక సహాయం చేస్తాను, నన్ను పనిలో పెట్టుకోమని బతిమిలాడతాడు. అతనిని చూసిన శేఖరుడు నువ్వు మామూలు వాడివి కాదని నాకు తెలుసని, అందువలనే నేను నిన్ను పనిలో పెట్టుకోవట్లేదని చెప్తాడు. నేను ఎవరో నీకు తెలుసంటున్నావు కదా, నన్ను చూసి భయపడే నువ్వు పనిలో పెట్టుకోవట్లేదా అని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న శేఖరుడు నిన్ను పనిలో పెట్టుకోవటం వలన నాకు ఎటువంటి భయము లేదని, కానీ నా భార్యా బిడ్డలకు నీ నుంచి ఆపద కలగకూడదని, అందువలనే పనిలో ఉంచుకోవటం లేదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న అతను నేను నీకు నీ భార్యా బిడ్డలకు ఎటువంటి ఆపద కలగనివ్వనని, అలా నీకు కానీ నీ భార్యా బిడ్డలకు కానీ ఆపద కలిగితే నన్ను ఆ క్షణమే అక్కడ నుంచి పంపించెయ్యమంటాడు. ఆ మాటలు వింటున్న శేఖరుడు అతను చెప్పిన మాటలకు సరేనన్న శేఖరుడు అలా అయితే నీ పేరు ఏమిటని అడుగుతాడు. అందుకు తన పేరు కొండదేవరా అని చెప్పేటప్పటికీ అలా అయితే నేను నిన్ను కొండయ్య అని పిలుస్తాను. కొండయ్య, నువ్వు ఇలా ఈ పిశాచపు రూపంలోనే నా ఇంటికి వస్తే నా భార్యా బిడ్డలు దడుచుకుంటారని, అందువలన నువ్వు మనిషి రూపంలోనే రమ్మనమని, ఎప్పుడు నువ్వు వాళ్ళని ఇబ్బంది కలిగించినా నేను నిన్ను పంపించేస్తానని చెప్తాడు. అందుకు సరేనన్న కొండయ్య అతనితో పాటు తన ఇంటికి వెళ్ళి ఆ రోజు నుంచి శేఖరుడు చేసే ప్రతి పనిలోనూ అతనికి సహాయం చేస్తుంటాడు. కొండయ్య శేఖరుడు అన్నట్లుగానే మానవుడు కాదు, పిశాచాలకు నాయకుడు కాబట్టి అతనికి మానవుల కంటే ఎక్కువ బలం ఉండడంతో ఆ భూమి మొత్తాన్ని కూడా దున్ని 1000 ఎకరాల భూమిని పండిస్తాడు. ఆ సంవత్సరం కొండయ్య చలవా అంటూ శేఖరుడి ఇంట ధనధాన్యాదులు బంగారపు రాసులతో నిండిన ఇల్లులాగా తయారవుతుంది. ఆ విధంగా శేఖరుడు కొండయ్య ఇద్దరూ కలిసి 5 సంవత్సరాలు ఆ భూమిని పండిస్తారు. దాంతో శేఖరుడు కూడా ఆ ఊళ్ళో ఒక పెద్ద జమీందారిగా అవుతాడు. సుగుణను మోసం చేసిన తను ఒక గొప్ప స్థాయిలోకి రాగలిగిందని, శేఖరుడు ఎంతో ధైర్యశాలని, శేఖరుడితో పాటు కొండయ్య కూడా ఎంతో సాహసవంతుడని, వాళ్ళ వలన ఆ భూమి మొత్తము బాగుపడిందని, సుగుణను తన వాళ్ళు మోసం చేసినప్పటికీ శేఖరుడు తెలివిగా ఆ పాడుబడిన భూమిని కూడా పంట భూమిగా మార్చాడని, ఆ ఊరి వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉంటారు. దాంతో ఊళ్ళో శేఖరుడికి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఒకరోజు పంట ధాన్యమంతా కూడా పట్టణంలో అమ్మడం కోసం శేఖరుడు పట్టణానికి వెళతాడు. శేఖరుడికి దూరపు చుట్టమైన ఒక వ్యక్తికి ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, శేఖరుడు అక్కడకు వచ్చి అతనిని ఒక్కసారి పలకరిస్తే బాగుంటుందని ఆ గ్రామస్తుల్లో ఒకరు వచ్చి సుగుణకు చెప్తారు. ఆ మాటలు విన్న సుగుణ శేఖరుడు ఇంట్లో లేడని, కానీ మొదట ఆమె వచ్చి పలకరిస్తానని, కొంతసేపటిలో శేఖరుడు కూడా వస్తాడని, అతను వచ్చిన తరువాత అతడిని కూడా అక్కడికి రమ్మనమని, పిల్లలిద్దరినీ కొండయ్యకు అప్పగించి వాళ్లను జాగ్రత్తగా చూసుకోమని, తాను చెప్పిన విషయాలు శేఖరుడు వస్తే అతనితో చెప్పి అతడిని అక్కడకు పంపించమని సుగుణ వచ్చిన ఆ వ్యక్తితో కలిసి వెళుతుంది. కొంతసేపటికి శేఖరుడు ఇంటికి చేరుకుంటాడు. అయితే శేఖరుడు ఇంటి లోపలకు వచ్చేటప్పటికే ఇంటి బయట నుంచి పిల్లలు పెద్ద పెద్దగా రక్షించండి, కాపాడండి అంటూ అరుస్తూ ఉంటారు. ఆ అరుపులను విన్న శేఖరుడు, పిల్లలు ఈ విధంగా ఎందుకు అరుస్తున్నారు, సుగుణకేమన్నా జరిగిందా, పిల్లలకు ఏం జరుగుతుందని పరిగెత్తుకుంటూ లోపలకు వెళ్ళేటప్పటికి పిల్లలిద్దరూ వడ్లగాదికి వెనక దాక్కుని అరుస్తూ ఉంటారు. వాళ్లను దగ్గరకు తీసుకున్న శేఖరుడు ఏం జరిగిందని అడగడంతో తల్లి ఇలా బయటకు వెళ్ళిందని, వాళ్లను ఆడిపిస్తున్న కొండయ్య రకరకాల రూపాలతో కనపడుతున్నాడని, అతడి భయంకర స్వరూపాలను చూసి వాళ్ళు భయపడ్డామని చెప్తారు. అందుకు మీరు భయపడవలసిన పని లేదని, అతను మిమ్మల్ని ఆడిపించేందుకే ఈ విధంగా చేస్తున్నాడని, మీరిద్దరూ లోపలకు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమని, కొండయ్యను తాను బయటకు తీసుకువెళ్ళిపోతానని కొండయ్యను చొక్కా పట్టుకు బయటకు తెచ్చి, నువ్వు నా బిడ్డలను ఎందుకు భయపెడుతున్నావని అడుగుతాడు. నేను భూమిని పండిస్తే ధాన్యం తీసుకున్నావు కదా, నీకు ఎన్ని పనులు చేసినా ఏ రోజు ఏమనలేదే, ఈరోజు నేను నీ బిడ్డలను ఆడిపిస్తే భయపెడుతున్నానని ఎందుకు అంటున్నావు? అయినా నేను నీ బిడ్డలను భయపెట్టలేదే, నా రూపాన్ని నీ బిడ్డలకు చూపించాను, వాళ్లతో ఆడుకుంటూ నేనేంటో వాళ్లకు చూపించాను. కొండయ్య మాటలు వింటూనే శేఖరుడికి కోపం పెరిగి, నువ్వు నా దగ్గర పని చెయ్యనవసరం లేదని, నా బిడ్డలకు కానీ నా భార్యకు కానీ కొంచెం హాని కలిగించినా నేను నిన్ను బయటకు పంపించేస్తానని ఆ రోజునే చెప్పాను, ఈ రోజున నువ్వు వెళ్ళిపోమని అంటాడు. ఆ మాటలు వింటున్న కొండయ్య, నేను నీ భార్యకు కానీ బిడ్డలకు కానీ హాని కలిగించలేదు, నీ పిల్లలతో నేను ఆడుతున్నాను, అయినా నీకు ఇంత సంపద ఇంత పేరు కలిగిందంతా కూడా నా వల్లే, నేను కూడా నీతో పాటు కష్టపడి పని చెయ్యబట్టే. నేను ఇక్కడి నుంచి వెళితే ఇవి అన్నీ నీ నుంచి దూరం అవుతాయి, అయినా ఎన్నాళ్ళు నువ్వు కష్టపడి పని చేస్తావు? నా మాట విని నీ భార్యా బిడ్డలను నాకు బలి ఇవ్వు, ఈ సంపద అంతా నీతో స్థిరంగా ఉండేట్లు చేస్తాను అంటూ కొండయ్య శేఖరుడితో చెప్తాడు. ఆ మాటలు వింటున్న శేఖరుడు, నా భార్య సుగుణ, నా బిడ్డలు సంతోషంగా ఉండేందుకే నేను నీతో పాటు కలిసి పనిచేసింది. వాళ్ళు లేని ఈ సంపద నాకు అవసరం లేదు. వాళ్ళ ప్రాణాలకు హాని కలిగించాలి అనే ఆలోచన నీకు కలిగిన నువ్వు కూడా ఇక్కడ ఉండవలసిన పని లేదు. నేను అదివరకులాగా ఆ 3-4 ఎకరాల పనే చేసుకుంటూ నా భార్యా బిడ్డలను నేను సంతోషంగా చూసుకోగలను. నువ్వు ఇక్కడ నుంచి ఈ క్షణమే వెళ్ళిపోమని కొండయ్యతో చెప్తాడు. నేను ఇక్కడ నుంచి వెళ్ళనని, నన్ను నీ వెంట ఉంచుకుంటే నేను నిన్ను ఈ ప్రపంచంలో కల్లా గొప్ప ధనికుణ్ణి చేస్తాను, నీ భార్యా బిడ్డల సంగతి మర్చిపో అంటూ శేఖరుడితో చెప్తాడు. ఆ మాటలు వింటూనే కొండయ్యపై కోపం పెరిగిన శేఖరుడు
తన చేతిలో ఉన్న కర్రతో కొండయ్యను కొడతాడు. కొండయ్య కూడా ఎదురు తిరిగి శేఖరుణ్ణి 2 దెబ్బలు వేస్తాడు. అప్పుడే ఇంటికి వస్తున్న సుగుణ ఇది అంతా చూసి వాళ్ళిద్దరూ ఎందుకు తన్నుకుంటున్నారో తెలియక వాళ్ళ ఇద్దరి మధ్యలోకి అడ్డుగా వెళ్ళి తన భర్తను కొడుతున్న కొండయ్యను అవతలకు నెట్టేందుకు వచ్చిన సుగుణనే కొండయ్య దూరంగా తోసేస్తాడు. అది చూసిన శేఖరుడికి ఇంకా కోపం పెరిగి సుగుణను అతను నెట్టిన విధంగానే కొండయ్యను నెట్టి కిందకి పడవేసి కొండయ్య గుండెల మీద ఎక్కి కూర్చొని కొండయ్యను గట్టిగా కొడతాడు. దాంతో కొండయ్య శేఖరుడి వైపు నవ్వుతూ చూస్తూ అతను శేఖరుడికి పెట్టిన పరీక్షల్లో శేఖరుడు నెగ్గాడని, ధనం వచ్చిన తరువాత శేఖరుడి ఆలోచన ఏమైనా మారుతుందేమో,
అతని భార్యా బిడ్డలపైన అతనికి అది వరకు ఉన్న ప్రేమ ఉందో లేదో తెలుసుకునేందుకే,
శేఖరుణ్ణి పరీక్షించేందుకే అతను ఈ విధంగా నడుచుకున్నానని, అతనికి తనపైన ఉన్న నమ్మకము ధైర్యము అది వరకులాగా ఉన్నదో లేదో తెలుసుకునేందుకే పరీక్షించేందుకే ఈ విధంగా చేశానని కొండయ్య అంటాడు. అతను వాళ్లకు సహాయం చేసేందుకు రావడానికి కారణమేమిటో,
భూమయ్య తనను ఏమి కోరాడో రాక్షస నాయకుడు సుగుణతో చెప్తాడు.
శేఖరుడితో నీకు ఎప్పుడు ఏ అవసరమున్నా నన్ను తలుచుకున్న మరుక్షణం
నీకు సహాయం చేసేందుకు వస్తానని, ఇంక నుంచి ఆ భూమిలో నీకు పిశాచాల బెడద ఉండదని
శేఖరుడికి మాట ఇచ్చి, ఇంకా ఇప్పుడు నీ ఆ భూమిలో పనిచేసేందుకు ఎవ్వరూ భయపడరని, నీకు సహాయం చేసేందుకు నీ గ్రామస్తులు నీకు తోడుగా ఉంటారని శేఖరుడికి సుగుణకు చెప్పి మాయమైపోతాడు. ఆ మాటలు విన్న సుగుణకు తన తండ్రి భూమయ్య చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. మనపై మనకు నమ్మకము, దైవం పైన కూడా మనకు నమ్మకం అనేది ఉండాలని, తండ్రి కోరుకున్నట్లుగా తనను ప్రేమగా చూసుకునే భర్త తనకు లభించాడని, తండ్రి చెప్పిన మాటలపైన తను పెట్టుకున్న నమ్మకం వల్లనే ఇదంతా జరిగిందని సుగుణకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న విజయాన్ని పొందేందుకు నీపై నీకు నమ్మకం ఉండాలి. అప్పుడే నీ ముందు ఉండే సమస్యలను నీవు తేలికగా దాటగలుగుతావు. అలాగే దైవం పైన కూడా నమ్మకం ఉండాలి. నువ్వు కోరుకున్నది ఏదైనా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడనే నమ్మకంతో నువ్వు కోరుకున్న దాన్ని పొందగలుగుతావు. అది నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన, సంతానమైన, నువ్వు కోరుకున్నటువంటి గృహమైన ఏదైనా పొందగలుగుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారు మనకు అనుగ్రహించిన ఈ సందేశాన్ని విన్నారు కదా. బాబాగారి మాటల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.